హాయ్ హలో అండి, welcome to our channel Naari family. చాలా గ్యాప్ వచ్చిందండి వీడియోస్కి, కుదరట్లేదండి తీయడం. మళ్ళీ కొత్త లేసెస్తో కొత్త స్టాక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. లేసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ఇంకా ఫస్ట్ ఈ లేస్తో స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చి ఇలా వస్తుంది లేసు. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట లేసు, సింపుల్ లేస్ అనమాట. అందులోనే గోల్డ్ అనమాట అండి. ఇది ఇది మనకి కార్డింగ్ వస్తుంది అనమాట. కార్డింగ్ విత్ చెమ్కీ వస్తుంది అనమాట. చాలా బాగుందండి లేసు. ఇది రేంజ్ కూడా తక్కువలోనే ఉందండి. అందులోనే ఇదొక టైప్, ఇది ఇట్లా వచ్చిందనమాట, ఫ్లవర్ టైప్. ఇదొకటి. ఇది ఇలా వచ్చిందండి టెంపుల్ టైప్లో. ఇది ఒక టైప్ ఆఫ్ లేస్ అండి. ఇది కొంచెం గ్రాండ్ వచ్చింది, cut work, simple cut work, చమ్కీ with carding అనమాట. ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇది టెంపుల్ టైప్లోనే గోల్డ్ ఇట్లా వచ్చింది. ఇది ఒక టైప్ కార్డింగ్ విత్ చమ్కీ అండి. ఇది ఒక టైప్ ఆఫ్ లేస్ అనమాట. మీకు చాలా జూమ్ చేసి చూ చూపిస్తున్నానండి, మీకు క్లారిటీగానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో వస్తుందండి. ఇదేంటంటే మనకి నెట్ మీద వస్తుంది లేస్. ఇందాకటి దాకా మనకి నెట్ మీదే వచ్చింది, కాకపోతే చెమ్కీ వచ్చింది కదా. ఇది చెమ్కీ కాకుండా మోతీ వస్తుంది అనమాట. నెట్ మీద మోతీ విత్ చిన్న మిర్రర్ కనిపిస్తుందండి మీకు, ఇలా ఇలా వస్తుంది. అందులోనే మనకి గోల్డ్, ఇది డార్క్ గోల్డ్ అండి. ఇందాక చూపించింది మనకి రోజ్ గోల్డ్ కదా, ఇది డార్క్ గోల్డ్. ఇది సిల్వర్ అండి, ఇలా వస్తుంది. రోజ్ గోల్డ్ ప్రతి దానిలోనూ. ఇదిగోండి, ఇది కొంచెం హెవీ వస్తుందండి, ఇలా వస్తుంది. పైన కూడా కింద కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనకి మిషన్ మీద స్టిచ్ చేసేసుకోవచ్చు, ఇలా వస్తుంది. ఇందులోనే మనకి సిల్వర్, ఇందులోనే రోజ్ గోల్డ్.
ఇందాక చూపించింది డల్ సిల్వర్ కదండి, ఇది డా ఇది షైనింగ్ ఉంది సిల్వర్. సేమ్ అదే సిల్వర్ కొంచెం షైనింగ్ ఉందన్నమాట, బాగుంది ఇది కూడా. ఈ గోల్డ్ వేరే గోల్డ్ అండి, ఇది వేరే గోల్డ్. ఇందాక చూపించిన గోల్డ్ రెండు వేరే, ఇది వేరే. ఇది ఒక టైప్ ఆఫ్ లేస్ అనమాట. ఇది చూడండి, ఇది మనకి కడ్దానా వచ్చింది అనమాట. కడ్దానా విత్ చెమ్కి అండ్ కార్డింగ్ త్రీ వచ్చాయి అనమాట ఇందులో. ఇది కూడా అలాగే కడ్దానా వచ్చింది, చెమ్కి వచ్చింది, కార్డింగ్ వచ్చింది. ఇది సిల్వర్. ఇందులో సిల్వర్లో ఓన్లీ సిల్వరే ఉందండి. నెక్స్ట్ ఇది ఒక టైప్, ఇది కూడా అంతేనండి. కడ్దానా, చెమ్కి, కార్డింగ్ మూడు ఉన్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి, మనకి సిల్వర్ కూడా ఉందన్నమాట ఇందులో. ఇది టెంపుల్ టైప్లో వచ్చిందండి. ఇది కూడా సేమ్ మనకి కడ్దానా వచ్చింది, కార్డింగ్ వచ్చింది, చెమ్కీ లేదండి ఇందులో. మళ్ళీ జరీ ఉంది, సిల్వర్ జరీ. ఇదేమో గోల్డ్ జరీ. నెక్స్ట్ ఇదిగోండి మనకి కడ్దానా లేస్లు అనమాట. ఇలా వచ్చినాయండి, సింపుల్ లేస్, చాలా బాగున్నాయండి లేసెస్ కూడా. ఇందులో మల్టీ వచ్చిందండి, ఇదిగోండి మల్టీ వచ్చిందనమాట. ఇందులోనే మనకి బోత్ సైడ్స్ నెట్ ఉందండి. స్టిచ్చింగ్కి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా పైన కింద కూడా నెట్ ఇచ్చారు, స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మిషన్ మీద స్టిచ్ చేసేయచ్చు. అందులోనే గోల్డ్, డార్క్ గోల్డ్, ఇది లైట్ గోల్డ్. మీకు క్లియర్గా కనిపిస్తుందని జూమ్ చేసి చూస్తున్నాను అనమాట నేను. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా ఫుల్ మోతీ అనమాట, మోతీ విత్ కార్డింగ్ అనమాట. నెట్ మీదే వచ్చింది, చాలా బాగుందండి ఇది కూడా. కింద చమ్కీ కూడా ఉందండి. ఇదిగో నేను కట్టుకున్న టీ స్పేస్ సిల్క్ శారీకి ఇదే వేయించుకున్నాను లేస్. ఇది మిషన్ మీద స్టిచ్ చేశారండి. స్టిచ్ పడదనుకుంటారేమో, రెండు వైపులా స్టిచ్ చేశారు, ఇబ్బంది ఏం లేదు. మధ్యలో కూడా స్టిచ్ చేశారు, మిషన్ మీదే స్టిచ్ చేశారండి. అందులోనే ఇది gold, light gold, rose gold. ఇదైతే బాగుందండి, చాలా బాగుంది లేసు. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ పైపింగ్ లాగే ఉందండి, కానీ ఇది లేసే. ఇది కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది సింపుల్గానే ఉందండి, బాగుందండి. ఇది కూడా మనకి ఎలా వచ్చిందంటే సింపుల్ పైపింగ్ లాగా వచ్చిందనమాట. ఇట్లా చూడండి, ఇలా వస్తుంది. శారీకి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇది ఇలా వచ్చింది, పూసలతో వచ్చిందనమాట. ఇది కూడా బాగుందండి. ప్లెయిన్ శారీస్కి కుట్టుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజెస్కి కూడా పైపింగ్కి బదులు ఇది యూజ్ చేసుకుంటే కూడా మంచి లుక్ వస్తుంది అనమాట. శారీ బాగా హైలైట్ అవుతుంది. ఓకే అండి, నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్లాత్ లేసెస్కి వెళ్ళిపోదాము. ఇవండి మనకి పట్టు శారీస్కి వాడతాం కదా, ఇది ఇలా కట్ వర్క్ వచ్చిందనమాట. కనిపిస్తుందండి ఇట్లా. ఇది కార్డింగ్ వచ్చింది, చమ్కీ వచ్చింది దీనిలో. ఇది ఫ్యాబ్రిక్ బాగా స్మూత్గా ఉందండి. ఇది స్మూత్ మీద రావడం వల్ల ఇది మనకి కార్డింగ్ కానీ చమ్కీ, ఇది షైనింగ్ క్లాత్ ఉండడం వల్ల మనకి కార్డింగ్ కానీ చమ్కీ కానీ మంచిగా హైలైట్ అయింది. దానికి తోడు ఇది హై ఇది కట్ వర్క్ ఇలా వస్తుంది అనమాట. మీకు అర్థమవుతుందండి, బ్రాడ్ కట్ వర్క్ అనమాట ఇది. ఓకే అండి, ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇలా బల్క్గా తీసుకోవచ్చు అండి ప్యాకెట్ లెక్క, లేదంటే కనుక సింగిల్ పీస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి మన దగ్గర. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయన్నమాట. మీకు శారీ మ్యాచింగ్ తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ తీసుకోవచ్చు, అట్లా మన ఇష్టం. నెక్స్ట్ ఇది వచ్చేసి ఓన్లీ కార్డింగ్ అండి, ఓన్లీ కార్డింగ్. ఇది మీకు two hundred and ten rupees అలా పడుతుందండి. ఇలా రేట్లన్నీ రీజనబుల్గానే ఉంటాయి. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి.
Colour combination.
Colour collections చాలా ఎక్కువ ఉన్నాయండి మన దగ్గర. మీకు సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్ తీసుకోవచ్చు, లేదు కట్ట కట్ట తీసుకుంటే మీకు ఇంకా తక్కువ పడుతుందండి. సింగిల్ పీస్ తీసుకున్నా మన దగ్గర అన్ని హోల్సేలేనండి. ఇది ఒకటండి, ఇది కార్డింగ్ విత్ చెమ్కీ అనమాట. ఇలా వచ్చింది లేస్, కట్ వర్క్ లేస్. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. శారీ మ్యాచింగ్ తీసుకోవచ్చు అనమాట, లేదంటే ప్లెయిన్ శారీ మీద కాంట్రాస్ట్ లేస్ తీసుకోవచ్చు. ఇలా సేమ్ ఇందాకటే కలర్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా అండి, ఇలా వస్తుంది చెమ్కీ విత్ కార్డింగ్. ఇందులో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది ఒక టైప్ అన్నమాట. ఇది ఓన్లీ కార్డింగ్ అండి. కాకపోతే క్లాత్ ఏంటంటే కింద క్లాత్ షైనింగ్ ఉండడం వల్ల కార్డింగ్ బాగా హైలైట్ అయిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా అందులోనే కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక టైప్ చమ్కీ వచ్చి కింద కార్డింగ్ వచ్చిందండి, కట్ వర్క్ లేస్. ఇవన్నీ పట్టు శారీస్కి చాలా బాగుంటాయండి.
ఓకే అండి, నెక్స్ట్ మన దగ్గరికి స్పేస్ సిల్క్ రాబోతుందండి. ఆ స్పేస్ స్పేస్ సిల్క్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Please like, share and subscribe to our channel అండి. ఓకేనండి, బాయ్.